హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని, working for last 22 years. నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు ఒక మంచి వీడియోని ప్రజెంట్ చేయబోతుంది. దాన్ని ఏమంటారంటే BRI, body roundedness index, అట్లనే BMI, ఈ రెండింటికి తేడా ఏంటనే చెప్పబోతున్నాను. ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ వీడియో, ఎందుకంటే కొత్త కాన్సెప్ట్ అనమాట. ఈ కాన్సెప్ట్ ఇంతవరకు మీరు వినుండరు. సో దీని గురించి మీకు విన్నా కానీ అంత కాన్ఫిడెన్స్ క్లారిటీ వచ్చి ఉండదు. దీని గురించి నేను డీటెయిల్గా చెప్పబోతున్నాను. బాడీ మాస్ ఇండెక్స్ అంటారు BMI, BRI అంటే బాడీ రౌండెడ్ ఇండెక్స్. బట్ దీనికన్నా ముందు నా గురించి నేను చెప్తాను. నేను former district registrar, group 1 ఆఫీసర్గా job చేశాను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో 10 సంవత్సరాలు. అట్లాగే నేను తర్వాత నేను రిజైన్ చేసి నేను ఫుల్ టైం వచ్చాను అనమాట herbalife కంపెనీలో, working for last 22 years. నేను చైర్మన్స్ క్లబ్ 30K లాగా ఉన్నాను అనమాట. నేను ఎంఎస్సి చేశాను జువాలజీ, తర్వాత అడ్వాన్స్ డిప్లొమా nutrition fitness, అట్లాగనే certified in advance clinical nutrition, certified nutrition fitness consultant, certified sports nutrition consultant, certified exercise science స్పెషలిస్ట్ని, certified calisthenics trainer, marathon runner, ఇట్లాంటివి నేను చేశాను అనమాట. నన్ను కాంటాక్ట్ చేయాలంటే Instagram, Facebook website, YouTube, email, phone numbers ఇక్కడ ఇవ్వబడ్డాయి, మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సో యాక్చువల్గా BMI, body mass index అంటే మీ అందరికి తెలుసు, weight by height square, weight divide by height square, దీన్ని BMI అంటారు. బాడీ మాస్ ఇండెక్స్ వల్ల మనకి ఒక ఇండికేటర్ అనమాట, బాడీలో ఎలా ఉంది కండిషన్ అనేది. బట్ ఒకప్పుడు బాడీ మాస్ ఇండెక్స్నే చాలా అన్ని చోట్ల తీసుకునేవాళ్ళు స్టాండర్డ్గా, health రిస్క్ వస్తుందా లేదా అనేది. బట్ BMIలో ప్రాబ్లం ఏంటంటే దాంట్లో బాడీ FAT ఎంతో తెలియదు. ఎగ్జాంపుల్ ఇద్దరు చూస్తే ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు హైట్ వెయిట్ సేమ్ ఉంది. ఇందాక నేను చెప్పాను కదా, weight by height square is equal to BMI. వెయిట్కి హైట్కి నిష్పత్తి అంతే, రేషియో. కాబట్టి ఇద్దరు హైట్ వెయిట్ సేమ్ ఉన్నారు కాబట్టి BMI same ఉంది. కానీ ఒక్కొక్కరు బాడీ FAT ఎక్కువ తక్కువ ఉన్నాయి చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ లెఫ్ట్ సైడ్ మాత్రంలో బాడీ FAT చూడటానికేమో సన్నగా, చూడటానికి లావులాగా ఉన్నాడు లెఫ్ట్ సైడ్ అతను, అతనిలో బాడీ FAT పర్సెంట్ 9.1 ఉంది. బట్ రైట్ సైడ్ అతను చూడటానికి సన్నగా ఉన్నాడు, బట్ అతనిలో బాడీ FAT ఎక్కువ ఉంది, 21.2 ఉంది. కాబట్టి BMI అనేది ఒక కరెక్ట్ క్యాలిక్యులేటర్ కాదనమాట, ఒక అప్రాక్సిమేట్ ఇండికేటర్, బట్ చాలా ఓల్డ్ అవుట్డేటెడ్ ఇండికేటర్ అనమాట. నాకు కొత్త కాన్సెప్ట్ వచ్చింది BRI అని, బాడీ రౌండెడ్ ఇండెక్స్ అనేది. బాడీ రౌండెడ్నెస్ ఇండెక్స్ అనేది ఏంటంటే మనకి అమెరికాలో మ్యాథమెటిషియన్ డాక్టర్ డయానా థామస్ అనేవాళ్ళు 2013లో కనిపెట్టారు. దీనివల్ల ఏంటంటే నడుం చుట్టుకొలతకి హైట్కి రేషియో చూశారు, దానివల్ల బాడీ FAT డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉందని చెప్తున్నారు. అట్లానే మనకి స్కోర్ అనేది 1 నుంచి 15 వరకు స్కోర్ ఉంది. 6.9 లోపు ఉన్నా కానీ బిలో ఉన్నా కానీ health రిస్క్ ఉంటుంది. అబోవ్ 6.9 health రిస్క్, లేదా బిలో 3.4 ఉన్నా కానీ health రిస్క్ ఉంటుంది అనమాట. సో దీనికి ఏంటంటే ఒక ఎగ్ షేప్ లాగా మనకి స్ట్రక్చర్ వస్తుంది, మీకు చూడొచ్చు మీరు. ఎగ్ షేప్లో మనకి రెడ్ కలర్ ఉన్నప్పుడు హై అన్నట్టు, అట్లాగనే మనకి గ్రీన్ కలర్ ఉన్నప్పుడు ఓకే, అట్లా బ్లూ కలర్ ఉన్నప్పుడు హై అనమాట, హై రిస్క్ అనమాట. రెడ్ కలర్ ఉన్నప్పుడు హై రిస్క్ ఉంటుంది, red high risk, blue colour కూడా హై ఉంటుంది, గ్రీన్ అంటే నార్మల్ అనమాట.
సో ఈ BRI రేటింగ్స్ అనమాట. సో ఈ BRI రేటింగ్స్ వల్ల మనకి ఏంటంటే మనకి BMI రేటింగ్స్ కన్నా బెటర్ అనమాట. So under weight, over weight, normal weight, only weight BMI yj కాకుండా BRI వైజ్ చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో బాడీ మాస్ ఇండెక్స్ అంటే మీకు తెలుసు, BMI మనకి బిలో 20 లోపు ఉందంటే నార్మల్, 19 లోపు అండర్ వెయిట్ అంటారు. అట్లనే 21 నుంచి 23 వరకు నార్మల్, జనరల్గా నార్మల్ వెయిట్ అంటారు. అండ్ 24, 25 నుంచి ఇండియాలో మనకి ఓవర్ వెయిట్ కౌన్సిల్ అనమాట. ఓవర్ వెయిట్ 25 నుంచి ఓవర్ వెయిట్ అంటారు. 30 నుంచి ఇంక obesity అనమాట. ఇంకా పైకి లేకుంది మార్బిడ్ obesity, క్లినికల్ obesity అంటారు. బట్ ఇది ఒక ఇండికేటర్ మాత్రమే. BMIలో only weight by height square ratio ఉంటుంది. మీకు చెప్పాను, weight in kgs by height into height. But BRI, body roundedness index అనేది ఒక ఫార్ములా అనమాట. ఇది మ్యాథమెటికల్ ఫార్ములా. ఇది మనకి డైరెక్ట్గా క్యాలిక్యులేషన్ పెట్టి చూసుకోవాలంటే ఇట్లా చేసుకోవాలి. బట్ ఇది కొంచెం కష్టం కాబట్టి మనకి వాళ్ళు ఏంటంటే మన క్యాలిక్యులేటర్ మనకి ఫంక్షనల్ రీడింగ్ అనమాట చేసుకోవచ్చు. దాంట్లో మనకి కలర్ కోడింగ్ ఇచ్చారు చూసారా, రెడ్, బ్లూ, గ్రీన్ ఇట్లాంటివి అనమాట. సో మనకి rating BRI range less than 2 అంటే వెరీ లో రిస్క్ అనమాట. అట్లనే 2 నుంచి 4.99 అంటే లో రిస్క్, 5 నుంచి 7.99 అంటే మోడరేట్ రిస్క్, 8 నుంచి 9.99 అంటే హై రిస్క్ ఉంది, అబౌట్ 10 అంటే వెరీ హై రిస్క్ అనమాట. రిస్క్ అంటే దాన్ని బట్టి డాక్టర్ని కన్సల్ట్ చేయటం, లేకపోతే న్యూట్రిషనిస్ట్ కన్సల్ట్ చేయటం, దాన్ని బట్టి ఆహారం అలవాట్లు ఎలా మార్పులు చేసుకోవాలి, FAT దీన్ని బట్టి అనమాట. సో మీకు బాడీ ఒక రౌండెడ్గా ఉంది చూడండి, అంటే మనకి ఒక రింగ్ లాగా వచ్చేసింది. దీనివల్ల మనకి తెలిసిపోతుంది అనమాట ఒక్కొక్క పర్సన్ యొక్క షేప్ని బట్టి, పర్టికులర్లీ నడుం చుట్టుకొలత. ఇది నడుం చుట్టుకొలతను తీసుకుంటుంది. ఓకే, నడుం చుట్టుకొలత, హైట్ మెయిన్ పారామీటర్స్ అనమాట. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి VISCERALFAT అని తెలుస్తుంది, పొట్ట లోపల KOVVU ఎంత ఉంది FAT. అదే BMIలో కోన్ చూసుకోవడానికి లేదు. అందువల్ల నవడేస్ ఇప్పుడు ఈ ఇంటర్నెట్లో చాలా వస్తున్నాయి. మన బాడీ రౌండెడ్నెస్ ఇండెక్స్ని ఈజీగా క్యాలిక్యులేట్ చేయడానికి మనకి మన ఇంటర్నెట్లోకి వెళ్ళి ఆ సైట్స్ ఉంటాయి, మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మేలా ఫీమేలా, మీ ఏజా, రేసా, హైటు, మీ వెయిట్, వేస్ట్ లైన్ ఇట్లాంటివి ఇచ్చారంటే అది BRI చెప్తుంది అనమాట. ఈ BODY ROUNDEDNESS INDEX వల్ల మనకి చాలా వస్తుంది మనకి ఇండికేషన్ అనమాట. దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే 1830లో అడాల్ఫ్ క్వేలెట్ అనేవాళ్ళు BMIని కనిపెట్టారు. 2013లో డయానా థామస్ BRIని కనిపెట్టారు, BRI అనే కాన్సెప్ట్ని. కాబట్టి ఆ ఇండికేటరు BMI concept 1830sలో చాలా ఓల్డ్ అనమాట. ఇప్పుడు అప్డేట్ అవుతూ ఉంది. 2013లో ఇది BRI ఇంకా మన పాపులర్ అవుతుంది అనమాట. ఈ స్కోర్ రేంజ్ ఏంటంటే 1 to 15 అని ఉంది BRIలో. వేరాజ్ BMIలో మనకు చెప్పాను 22 లోపు అండర్, 20 లోపు అండర్ వెయిట్, 21 నుంచి 23 వరకు నార్మల్ వెయిట్, 24, 25 నుంచి ఓవర్ వెయిట్, 28 నుంచి obesity అంటారు, 28, 30 నుంచి obesity రేటింగ్కి వస్తుందన్నమాట. రైట్, health ఒక్కొక్క కంట్రీని బట్టి ఉంటుంది. మన ఇండియాలో ఇంకా తక్కువ ఉందన్నమాట. 30 నుంచి కాదు obesity, 28 నుంచే obesity అంటారు అనమాట. రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. విజువల్ రిప్రజెంటేషన్ చాలా నీట్గా ఉంది. దీనివల్ల మనకి BMIలో FAT అనేది తెలియదు, బట్ BRIలో తెలుస్తుంది అనమాట. FAT డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ ఉందని తెలుస్తుంది అనమాట. సో మీరు ఒక క్విక్ కంపారిజన్ ఏంటంటే మీరు చూడొచ్చు, హైట్ హైట్ రెండు తీసుకుంటుంది BMI BRIలో. వెయిట్ ఒకటి BMIలో, BRIలో వెయిట్ చూసుకోవట్లేదు, ఓన్లీ హైట్కి అండ్ వేస్ట్ లైన్ చూస్తుంది, నడుం చుట్టుకొలత. BMIలో వేస్ట్ లైన్ చూడట్లే. అది బాడీ FAT ప్రెడిక్షన్ అనేది BMI చెప్పలేదు, BRI చెప్తుంది అనమాట. BODY ROUNDEDNESS INDEX చెప్తుంది. అట్లనే రేపు ఫ్యూచర్లో DIABETES, HEART problems, అట్లా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ BRIలో ఎక్కువ తెలుస్తుంది దాన్ BMI కన్నా. BMIకి చాలా తక్కువ లిమిటేషన్ ఉంటుంది అనమాట. అయితే దీన్ని ఎట్లా రీసెంట్గా మనకి ఫ్రాంటియర్స్ ఇన్ nutrition అనే మ్యాగజైన్లో పబ్లిష్ అయింది రీసెర్చ్. దీనివల్ల BRI చాలా పవర్ఫుల్ బాగుందని చెప్పేసి, దీనివల్ల OSA అంటారు, అంటే అబ్స్ట్రక్టివ్ SLEEP అప్నియా. అంటే అబ్స్ట్రక్టివ్ SLEEP అప్నియా అంటే లావుటోల్లో జనరల్గా వస్తుంది. అంటే లావుటోళ్ళకే రావాలి కాదు, జనరల్గా obesity ఉన్నప్పుడు వాళ్ళకి గురక వస్తుంది చూసారా, అబ్స్ట్రక్టివ్ SLEEP అప్నియా, మధ్యలో శ్వాస ఆగిపోతుంది అనమాట. ఇట్లాంటి వాళ్ళని OSA అంటారు. అప్పుడు ఏంటంటే మనకి చాలా డేంజరస్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి OSA ఇట్లాంటి HEART ప్రాబ్లమ్స్, ఇట్లాంటి health రిస్క్ ఎట్లా కనిపెట్టడానికి DIABETES, HEART problems, CHOLESTEROL ఇట్లాంటి మనకి రిస్క్ రాస్తుంది ఎక్కువ బాడీ FAT ని బట్టి ఉంటుంది. అందుకని BRIని బట్టి ఎక్కువ ప్రెడిక్షన్ ఉంటుంది దాని BMI కన్నా, రైట్? ఎందుకంటే నడుం చుట్టుకొలత తీసుకున్నారు కాబట్టి. కాబట్టి ఇది ఎథనిక్ వేరియబిలిటీ కూడా. BMI అనేది ఏంటంటే కొన్ని చోట్ల వాళ్ళు హైట్ వెయిట్ ఇందా చూపించాను, సేమ్ ఉంటుంది, బట్ లోపల ఎలా ఉందో FAT డిస్ట్రిబ్యూషన్ చెప్పట్లేదు. పర్టికులర్ కొంతమందిలో అసలు సేమ్ ఉంటారు, కానీ ఏషియన్స్లో ఏంటంటే వెయిట్ వైజ్ కరెక్ట్ ఉంటారు చాలా వరకు, కానీ పొట్ట ఎక్కువ ఉంటుంది. కాబట్టి మిగతా బాడీ అంతా కరెక్ట్ ఉంటుంది, ఓన్లీ పొట్ట దగ్గర FAT ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఇది BRI చాలా ఇంపార్టెంట్ అనమాట. FAT డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ ఎక్కువ ఉంది, సీట్లో ఎక్కువ ఉందా, హిప్లో ఎక్కువ ఉందా అనేది మొత్తం తెలిసిపోతుంది అనమాట. అట్లాగనే VISCERALFAT indication, VISCERALFAT అంటే పేగు లోపల KOVVU కూడా అనమాట, దాని గురించి చెప్తుంది అనమాట. సో ఈ రెండింటితో BMI BRI గురించి చెప్పాము. మా దగ్గరికి వస్తే ఇంకొంచెం డీటెయిల్ కూడా మేము చేస్తాము. బాడీ FAT ని మనకి BIA అంటారు, బయోఎలక్ట్రికల్ ఇంపెడెన్స్ అనలైజర్ ద్వారా, కరడా స్కాన్ ద్వారా మనకి లైట్ కరెంట్ పంపించి ఎలక్ట్రోడ్స్ ద్వారా మనకి డిటెక్ట్ చేస్తుంది అనమాట. బయో ఎలక్ట్రికల్ ఇంపెడెన్స్ అనలైజర్ అంటారు. సో దీని ద్వారా కూడా మనకి స్కాన్ చేయటం ద్వారా కూడా మనకి చాలా యాక్యురేట్గా మనకి somewhat almost predictability about body fat percentage, muscle mass ఎంత ఉంది, బాడీ FAT ఎట్లా ఉంది, VISCERALFAT ఎట్లా ఉంది, ఇది కూడా తెలుస్తుంది అనమాట. సో మీరు కాంటాక్ట్ చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేసిన ఆ గురించి ఆల్రెడీ చెప్పాను. nutrition fitness కన్సల్టెంట్గా నేను 22 ఇయర్స్ నుంచి ఉన్నాను. నా Instagram, Facebook website, YouTube, email, phone numbers అన్నీ మీ దగ్గర ఉన్నాయి. మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాల్సినప్పుడు. నన్నే కాకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ ఈ వీడియోని ఇంకెవరైనా మీకు రిఫర్ చేశారనుకోండి, వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, సో వీడియో వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. Wish all the best. God bless you. ఈ వీడియో నచ్చిందంటే దీన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి షేర్ చేయండి. వీడియోని 10 మందికి ఉపయోగపడుతుంది కదా. Thank you so much. Bye.